Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సంబంధించి incometax గురించి ముఖ్యమైనటువంటి సమాచారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, incometax గురించి మిత్రులారా, ముఖ్యంగా మనకి ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా ఈ ఫైలింగ్ అనేది చేయవలసి ఉంటుంది. అయితే ఈ ఫైలింగ్ అనేది లాస్ట్ డేట్ అనేది 31/7/2024. ప్రస్తుతానికి ఈ డేట్ అనేది మామూలుగా ఈ నెల 31వ తేదీ వరకే ఉంది. ఇది ఇంకా పెంచలేదు మిత్రులారా, పెంచుతారని కూడా గ్యారంటీ లేదు. కాబట్టి మనము పెన్షనర్లు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా కూడా 31/7/2024 తేదీ లోపల incometax అనేది తప్పనిసరిగా ఈ ఫైలింగ్ చేయించుకోవాలి. అదేవిధంగా పెన్షను మరియు వడ్డీ మిత్రులారా, ఎవరైతే పెన్షనర్లు ఉంటారో వారికి వచ్చేటటువంటి పెన్షన్ కానీ మరియు వడ్డీ కానీ ఇతర ఆదాయం అన్నీ కలిపి 3 లక్షలు దాటినట్లయితే ఈ ఫైలింగ్ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. అంటే 3 లక్షలు దాటితే ట్యాక్స్ పడుతుందా లేదా అనేది సంబంధం లేదు. 3 లక్షలు ఆదాయం దాటినట్లయితే ట్యాక్స్ పడినా పడకపోయినా కూడా మనము ఈ ఫైలింగ్ చేసుకోవాలి. ట్యాక్స్ పడకపోతే నిల్ అని చెప్పి ఈ ఫైలింగ్ చేయాలి. 31/7/2024 తర్వాత ఈ ఫైలింగ్ కనుక చేయాలి అని కనుక అంటే 5 లక్షల లోపల కనుక ఎవరికైతే ఆదాయం ఉంటుందో వారికి పెనాల్టీ కింద 1000 రూపాయలు చెల్లించాలి. 5 లక్షల ఆదాయం దాటినటువంటి వారికి పెనాల్టీ 5,000 కట్టాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా ఇంకా ఈ ఫైలింగ్ అనేది కనుక చేయించుకోకపోతే త్వరగా ఈ ఫైలింగ్ అనేది చేయించుకోండి. లేదంటే ఈ నెలాఖరు లోపల చివరిలో మనకు సర్వర్ బిజీ అనేది రావడం జరుగుతుంది. లేట్ అయినట్లయితే పెనాల్టీ కట్టవలసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇన్ టైం లోపల ఈ యొక్క ఈ ఫైలింగ్ అనేది చేసుకుంటారని చెప్పి మనం చేసుకుంటున్నాను మిత్రులారా.